Hello guys, welcome to our another new vlog. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచాము. ఈరోజు ఇక్కడ మీకు ఒకటి చూపించాలి నేను. చాలా రోజులు అయిపోయింది vlog అయితే చేసి. ఇక్కడ ఏమైందంటే చెప్పులు మేము బయట వదులుతాము. ఇక్కడ చూడండి, బయట వదిలితే ఏమైందంటే ఒక చెప్పు మాత్రమే ఉంది. ఒక చెప్పు కుక్క ఏమో తీసుకెళ్ళింది. ఇప్పుడు మనం ఆ చెప్పునైతే తేరాడల్లా.
హంటింగ్ ఆపరేషన్ సింధూర్ చేసేస్తున్నాం.
మా చిన్నోడు, మా పెద్దోడు, ఇంకా చెప్పు ఆడిందో వెతకదాం పదండి.
ఆపరేషన్ సింధూర్.
ఆడిందో కుక్కలతో పెద్ద బాధ అయిపోయింది. చిన్న కుక్కలు ఉన్నాయి. ఆ చిన్న కుక్కల వల్ల ఈ చెప్పులు ఏడాడ వేసేస్తున్నాయి, ఎత్తుకొని పోయి వేసేస్తున్నాయి. ఇక్కడ ఉంటాయి చూపిస్తాయి చూడండి కుక్కలు. ఎండ చూడండి, చూసారా ఎన్ని కుక్కలు ఉన్నాయో, పరిగెత్తున్నాయి చూడండి.
వాడు చూడండి ఎన్ని చెప్పులు ఉన్నాయో.
ఈ కుక్కలన్నీ ఇక్కడ చూడండి ఎన్ని చెప్పులు తీసుకొచ్చినాయో, ఎన్ని చెప్పులు ఉన్నాయి చూడండి. ఇదంతా అవే చెప్పులే చూడండి. ఎంత ఎన్ని చెప్పులు తీసుకొచ్చి కొరికినాయి చూడండి.
చెప్పుల షాప్ పడుతున్నాను.
చెప్పులు, గుడ్డలు, పాత గుడ్డలు ఇవన్నీ చూడండి. ఇక్కడ ఈ సందులో ఏమైనా ఉందా?
ఏం లేవు రెడీ.
సందులో లేదు.
నేను లేదు డాడీ, నేను చూస్తున్నా.
బ్యాక్ సైడ్ ఏమైనా ఉందేమో చూడు.
ఇప్పుడు మళ్ళీ మార్చేయండి ప్లేస్.
మా చిన్నోడు పోయినాడు చూసేదానికి, అక్కడ ఏమైనా ఉందేమో అని. లేదు కదా,
లేదు.
అక్కడ కూడా లేదు. ఇదంతా పెంటే, కుక్క పెంట
యా
చూడండి. ఇదంతా కొత్త కొత్త చెప్పులన్నీ తీసుకొచ్చి కొరికేసినాయి ఇవి. మళ్ళీ మేము వస్తే మా మీదే అరుస్తున్నాయి. ఇదంతా పెంటే. నాకే చెప్పులు లేవు ఇప్పుడు, నేనే తొక్కేసిన ఆల్రెడీ.
ఓకే యా
వాళ్ళకి చెప్పినాను, నేనే తొక్కేసిన.
షిట్, మేము ఇంటికి కడుక్కో. నేనేం తక్కువ
ఏడైనారో చెప్పండి ప్లీజ్, చెప్పండి, పరిగెత్తొద్దు,
జో జో
చెప్పండి ఏడైనారా? మీకు దండం పెడతాం, చెప్పండి ఏడైనారా? అవి చెప్పవంట, మీరే వెతుక్కోండిరా మీకు అంత తెలివి ఉంటే అనేసి అని చెప్తున్నారు.
ఆడొక చెప్పు ఉంది డాడీ. ఎవరిదో ఇక్కడ
ఏదో రెండు చెప్పులు అయినాయి. ఈరోజు నిద్ర లేస్తానే ఇదే అయిపోయింది చెప్పుల వేట.
స్కూల్ అంతా డాడీ. స్కూల్కి వాచ్మెన్స్ గూఢాచారం
ఈరోజంతా ఇదే, నిద్ర లేచినాము, చెప్పు వెతుక్కునే పని అయిపోయింది. బాగుంటే వాడుకోవచ్చు, బాగాలేకపోతే పడేయాల. కానీ కొత్త కొనుక్కోవాలా, ఇంకా కొత్తగా ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే, ఏం చేయలేము.
ఒక ట్రై అలాగే ఉంటాయేమో అని
బాగుంటాయేమో అని చెప్పి ఒక చిన్న ఆశ. చూడండి, ఇదంతా చెట్లల్లో అంతా వెతుకుతున్నాము. అంటే మన లక్. రే సీసాపులు ఉండే రే,
లేకపోతే నువ్వు పాడేది మాకు చెప్తాను కదా,
నో
చెప్పులు ఉన్నాయి.
లేదు, ఈ పక్క లేనే లేదు అసలు. ఆడనే
నిన్న ఆడ కొనుక్కొని ఆడ చట్టల్లో కొనుక్కొని ఉన్నాయి.
వాళ్ళిద్దరూ వేట ప్రారంభించినారు. కనిపెట్టండి రా, ఆడుందో మీకు గిఫ్ట్ వస్తుంది.
చూడు, గిఫ్ట్ నార్మల్గా తెచ్చుకునే గిఫ్ట్ తెచ్చుకుని అంతే.
పొద్దు పొద్దున్నే ఇక చెప్పు అయితే తారాడేసినాము, చెప్పు అయితే దొరకలేదు. ఇప్పుడు టీ అయితే తాగేద్దాం. టీ తాగేసి బజార్లోకి వెళ్ళి కొత్త చెప్పులు అయితే తీసుకోవాలి.
చికెన్
ఇక మా ఆవిడైతే టీ పెడతా ఉంది. టీ తాగేస్తే పని అయిపోతుంది. మళ్ళీ అన్నీ కంటిన్యూషన్ చేయాలా. టీ అయితే తాగేసి మనం బజార్లోకి అయితే వెళ్దాము. అట్లా పిల్లలకి చికెన్ కావాలంటే ఈరోజు సండే చికెన్ కూడా కావాలి కాబట్టి చెప్పులు తీసుకొని చికెన్ అయితే తీసుకొని వద్దాం. మళ్ళీ దగ్గరలో పండుగ వస్తూ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. ఏం చేద్దాం, ఏం చేయలేము, చూద్దాం. మనమైతే చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము బజార్లోకి. టీ అయితే తాగేసాము. ఇక చికెన్ తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటే పొద్దు పొద్దున్నే వర్షం అయితే మొదలైంది. మరి మీకు కనిపిస్తుందా లేదా వర్షం అయితే వస్తూ ఉంది చూడండి, చూపిస్తాను సార్ చూడండి. వర్షం అయితే వస్తూ ఉంది. తెల్లారేసరికి మా వాడు వర్షంలోనే ఆడుతున్నాడు. అవసరం ఉన్నప్పుడు పోయి ఆడుకోరా అంటే ఆడుకోడు అనమాట. వర్షం పడతా ఉంటే ఆడేదానికి వచ్చినాడు.
మొత్తం వర్షం అయితే వస్తూ ఉంది. ఇక వర్షం వస్తుంది కాబట్టి మనం తొందరగా వెళ్ళేసి వచ్చేద్దాము. తొందరగా వెళ్ళేసి వచ్చేస్తే ఒక పని అయితే అయిపోతుంది. మళ్ళీ చికెన్ చేసుకుని ఇంట్లోనే ఫ్రెష్గా తినేయచ్చు అనమాట. మరి వెళ్దాం పదండి, మనం షాప్ దగ్గరికి అయితే వెళ్దాము. వెళ్ళేసి చికెన్ అయితే తీసుకుని వచ్చేద్దాం. వెళ్దాం పదండి. వచ్చేసినాము చికెన్ అయితే తీసుకోవడానికి. ఇక ఆవిడని అయితే పంపించాము చికెన్ తీసుకోవడానికి. చూడండి, మా ఆవిడైతే ఇక్కడ 280 ఉంది మా ఏరియాలో. ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉంది ఆవిడ, చికెన్ కొట్టిస్తూ ఉందన్నమాట. మొత్తానికైతే ఇక చికెన్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. వర్షం వస్తూ ఉండడం వల్ల ఎవరు లేరు రోడ్డు మీద, ఖాళీగా ఉందన్నమాట. వర్షం అయితే వస్తూ ఉంది, దానివల్ల ఎవరు లేరు రోడ్డు మీద, ఖాళీగా అయితే ఉంది. చికెన్ తీసుకుని వెళ్ళిపోదాం, వర్షం వస్తుందని చెప్పేసి మటన్ తీసుకుందాం అనుకున్నాం. మళ్ళీ కూడా ప్లాన్ అయితే చేంజ్ చేసేసాము. ఇక చికెన్ అయితే తీసుకుని వెళ్ళిపోదాం ఇంటికి. ఉందా పడుతున్నాడా?
తిరిగేస్తాను.
ఎందుకు?
ఊరికే.
ఇక చికెన్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇక చికెన్ అయితే చేసుకుని తినేద్దాం మనము. ఇక ఇది మొత్తానికి ఈరోజు vlog అయితే. మళ్ళీ కూడా వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాము. సపోర్ట్ చేయండి ప్లీజ్. మళ్ళీ చాలా రోజుల తర్వాత, ఎందుకంటే సపోర్ట్ లేని దానివల్ల అసలు ఇంట్రెస్టే లేదు వీడియోస్ చేయాలంటే. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోస్ని చూడండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీరు కొంచెంగా సపోర్ట్ చేస్తే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట చేయడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. మరి సపోర్ట్ చేయండి, సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాం, నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.